నిత్తేన స పితుః పితా సదా
నా పేరు దామోదర్. అంజన వాస్తు జ్యోతిష్యుని. ఇప్పుడు విషయం మన చేసే లక్ష్యం అంజనా వేసుకుంటూ వచ్చిన కొలతలతోటి ఈయన మనకు డిసెంబర్ 6 నాడు మన దగ్గరికి ఉచిత వాస్తుల కోసం వచ్చిండు. ఈయన సమస్య వచ్చింది, వాళ్ళు అడిగించుకున్నారు కాబట్టి మళ్ళీ మనకి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మనకు వచ్చిన కొలతలు ఆ రోజు నాడు చెప్పిన కొలతలకు నువ్వు దాన్ని యాడ్ చేసుకుంటా ఉంటాం, చెప్తా ఉంటాం.
దామోదర్ సార్ గారు మా ఇంటికి రాకుండానే మాకు చాలా వాస్తు నిరూపణలు చేయడం జరిగింది. సార్ గారు ఇంతవరకు కూడా మాకు ఎటువంటి ఇంటికి రాకుండానే అంజనం ద్వారా సార్ గారు కొలతలతో నిరూపించడం జరిగింది. మాకు సార్ గారు చెప్పినట్టు నైరుతి మూల ప్రభావం వలన మా ఇంట్లో 3 మరణాలు సంభవించినాయి. మాకు ఇప్పుడు సారు చూడకుండానే ANJANAM VAASTU ద్వారా నిరూపణ చేయడం జరిగింది.
నమస్కారం, నా పేరు దామోదర్ నల్ల. అంజన వాస్తు జ్యోతిష్యం. ఇప్పుడు విశ్వమాన చేసే లక్ష్యం అంజనం వేసుకుంటే చెప్పిన కొలతలతోటి ఇవాళ వచ్చేసి ఏంటంటే ఉచిత వాస్తు కోసానికి ఇవాళ ప్రథమంగా 6వ తారీఖు 12/2025 నాడు ప్రారంభోత్సవం చేసినాం. ఉచిత వాస్తు సలహాల కోసానికి వాస్తు ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్న వారికి ఉచితంగా ఇవాళ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకు శ్రీనివాసు, శ్రీలత వీళ్ళు వచ్చింది మనకి ఇక్కడికి. ఇంట్రడక్షన్ మనం అంజనం వేసుకున్న తర్వాత వచ్చిన కొలతలు ఇవన్నీ మనం ఇక్కడ చెప్పబోతాను, మీరు చూసుకోండి అబ్బా. ఇప్పుడు మనకు 39 వచ్చిందా చూసుకుని, మన కొలతలో 39 వచ్చింది 9 ఫీట్లు, 10 ఫీట్లు, 11 వచ్చిందా?
సార్. వచ్చింది. వచ్చింది.
20 ఫీట్లు వచ్చిందా? 19 ఫీట్లు 6 ఇంచులు అంటే అడ్డం.
సార్.
ఇక్కడ చూసుకో, ఇక్కడ ఇప్పుడు నైట్తో డిఫాల్ట్ అని వచ్చింది మనకు నైరుతిలో.
వచ్చింది. అవును సార్.
అంటే నైరుతి అంటే మనకి ఈ అంజనం వచ్చింది మనకు, నైరుతిలో డిఫాల్ట్ వచ్చింది.
సార్.
దీనివల్ల మానసికంగా చికాకు అవుతుంది. దక్షిణ మీకు రెండు ఉన్నాయి, మీకు రెండు రూములు, ఒక స్థలం అమ్మిన బిట్ అయిపోయింది, ఒక బిట్టు.
సార్. అవును సార్.
ఆ బిట్ ఏంటంటే మళ్ళీ అది పడమర రోడ్డు ఉత్తరం ఎత్తైంది.
సార్.
మళ్ళా నీకు ఇంటికి గల్వకైన నల్లబొందలు, నీటి గుంటలు సంపొచ్చింది.
సార్.
వీళ్ళ మరణాన్ని సూచిస్తుంది ఇల్లు. నైరుతిలో లాట్రిన్ బాత్రూమ్ గొంతులు మెట్ల కింద ఉంటే మరణాన్ని ఎవరు చచ్చిపోయింది, ఎవరు జరిగింది?
మా అమ్మగారు జరిగిపోయారు, మా నాన్నగారు జరిగిపోయారు, మా అబ్బాయి కూడా.
అంటే ఇక్కడ మరణాన్ని సూచించని అంజన వాస్తు చెప్తాంది.
అవును సార్.
కొలతలు అట్టే వచ్చేది కదా.
సార్.
43 ఫీట్లు వచ్చింది పొడుగు, 23 ఫీట్లు అడ్డం వచ్చిందా?
సార్. వచ్చింది సార్.
24, 25 చూచాయి ఇట్లా. ఇక్కడ నిరూపణ చేయించడం జరుగుతుంది. ఇక్కడ చూసు, ఇక్కడ నైరుతిలో బాత్రూమ్ ఎట్టి బాత్రూమ్ ఉండొద్దు, ఇది వద్దు.
సార్.
తూర్పు కంటే పడమర సైడ్ తక్కువ ఉన్నాయి. ఇది హాల్ వచ్చింది మనకు 19 ఫీట్లు. 19 ఫీట్లు మనకి ఇక్కడ 10 ఫీట్లు వచ్చింది కదా ఇక్కడ మనకు.
వచ్చింది సార్.
9 ఫీట్లు వచ్చింది కదా.
వచ్చింది సార్.
అంటే ఈ లెక్కలు అంటే డిఫాల్ట్ ఎక్కడ వచ్చింది మనకు? నైరుతిలో డిఫాల్ట్ వచ్చింది, పెరిగింది, తూర్పు తగ్గింది మనకు.
సార్. సార్.
ఈ మానసికంగా వెదలు చికాకులు అయితే దీన్ని డిస్మిస్ చేసుకుని సరి చేసుకుంటే నెంబర్ 1 పొజిషన్ పోతాంటారు. ఇప్పుడైతే ఆర్థిక బాధలు, అప్పుల పాలైన్లు ఇది చెప్తాను మన అంజనా వాస్తుల.
సార్.
వాస్తవేనా?
అవును సార్.
ఓకే, దీనికి టాలెంట్
సార్, మేము సార్ గారి దగ్గరికి రావడం జరిగింది. మాకు ఎటువంటి కొలతలు లేకుండా అంజనం వేసి వాస్తు నిరూపణ చేయడం జరిగింది. మాకు ఈ ఉన్న కొలతలు ఉన్నట్టుగా మాకు ఏం నక్ష ప్రకారంగా చూడకుండానే చెప్పారు సార్ గారు. వాటికి తగిన పరిష్కారాలు కూడా చెప్పడం జరిగింది. సార్ గారు చెప్పిన విధంగా మాకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి, ఆర్థిక ఇబ్బందులు. అందుకనే ఇవాళ సార్ గారు ఫ్రీగా చెప్పడం వల్ల వచ్చి సార్ గారి దగ్గర వాస్తు సలహాలు తీసుకోవడం జరిగింది. సార్ గారు మాకు ఈ నిరూపణ చేసినారు ANJANAM VAASTU ద్వారా. సార్ గారికి చాలా ధన్యవాదాలు. నైరుతిలో బాత్రూమ్ ఉండడం వల్ల దోషాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. మాకు అలానే ఉన్నాయి. మళ్ళీ గేటుకు ఎదురుగా కూడా నల్లబంధం ఉండడం జరిగింది. అది గేటుకు ఎదురుగా నల్లబంధం ఉండడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవడం జరిగింది. సార్ గారు మా ఇంటికి రాకుండానే ANJANAM VAASTU ద్వారా నిరూపణ చేసినారు.
మీ సెల్ నెంబర్ చెప్పండి అమ్మా.
నా సెల్ నెంబర్ 9848723821.
ఇక్కడ సెల్ నెంబర్, ఇక్కడ సిగ్నేచర్ పెట్టుకోవడానికి అబ్జెక్షన్ లేదు. ఇక్కడ పెట్టు. నీ అడ్రస్, నువ్వు ఎక్కడి వచ్చినా, నీ సెల్ నెంబర్ చెప్పు.
మేము వరంగల్ ఇక్కడ ఏక్షన్ నగర్ దగ్గర నుంచి రావడం జరిగింది. సార్ గారికి మేము నిరంతరం ANJANAM VAASTU YouTube ఛానల్లో చూస్తాము. సార్ గారి విషయాలు తెలుసుకొని ఈ రోజు ఫ్రీగా వాస్తు చెప్పడం జరుగుతుందని మేము సార్ దగ్గరికి రావడం జరిగింది. సార్ గారు మాకు సమస్యకు చక్కని పరిష్కారం చూపించారు.
ఎవరైనా కూడా తెలుసుకోవచ్చు. ఈ సెల్ నెంబర్ ఉన్నది చూడకుండా చెప్పి నిరూపణ చేసే శాస్త్రంలో మనం ఉన్నాం. అటు చూసు, ఆ పశ్చిమం నుండి ఇక్కడ ఎంత ఉన్నదబ్బా చెప్పు.
22 ఫీట్లు.
ఇక్కడ వచ్చిందా 22? 22 ఫీట్లు వచ్చిందా? దక్షిణం నుండి ఎంత వచ్చిందబ్బా చివరి ఇల్లు వరకు?
39 ఫీట్లు.
ఇక్కడ చూడు, 39. అంటే ఆధారంతో చూస్తానా, 39 వచ్చిందా ఇక్కడ?
సార్, వచ్చింది సార్.
వచ్చిందా? కొలత అయితే యాక్యురేట్గా వచ్చింది కదా. ఉత్తరం బాట వచ్చింది మనకు. మీకు దక్షిణ బాట ఉన్నది వచ్చింది.
ఉన్నది సార్.
మీకు రెండు ఇళ్ళు ఉన్నాయని వచ్చింది.
ఉన్నాయి సార్.
దానికి పడమర వచ్చింది.
పడమర రోడ్.
ఇప్పుడు ఉత్తరం చూడు, ఉత్తరం వచ్చింది, దక్షిణం వచ్చింది, ఆధారం లెక్కేసుకున్నాం. వాస్తవంగా వచ్చిందా?
వచ్చింది.
ఇక్కడ మెట్లకి ఎదురుగా బాత్రూమ్ అని వచ్చింది, అదొక చూద్దాం. ఇక్కడ నైరుతిలో మెట్ల కింద బాత్రూమ్ ఎవ్వరికి ఉండద్దు. ఉండే అంటే ఆత్మహత్యల ప్రేరణ జరుగుతూ ఉంటుంది, చికాకులు అవుతుంటుంది, ఒత్తిళ్ళు అయితే వస్తుంటాయి. ఇట్లా జరిగింది కదా మనకు.
జరిగింది సార్.
ఎవరు జరిగింది ఒకసారి మళ్ళీ చెప్పు.
మా అబ్బాయి మరణం సంభవించింది.
అంటే ఏదైనా కూడా నైరుతిలో ఉండదు, నైరుతిలో ఉండద్దు. అది ఉంటే అది ఎవరికైనా హార్ట్ అటాక్ సంబంధించింది, ఆత్మహత్య ప్రేరణ జరుగుతుంది. 6 నాడు 6వ తారీఖు నాడు వచ్చింది కాబట్టి అది మళ్ళీ నేను నిరూపణ చేయడం జరుగుతుంది. వీటితో మాట్లాడిపిద్దాం. ద్వారం కేంద్రంగా మెట్ల కింద నల్లబంద నీటిగుంట అంటే వంశాభివృద్ధి సమస్య వస్తుంటుంది, మానసికంగా ఒత్తిళ్ళు వచ్చినాయి కదా. ఇక్కడ వచ్చిందా? గేట్ ఎదురుగా సంపు వచ్చిందా? వచ్చిందా? దక్షిణోడు వచ్చింది కదా, ఇక్కడ వచ్చింది కదా దక్షిణం.
సార్.
నీకు రోడ్లు చూసినా బాటలు చూసి ఇప్పుడు మనం పిలిపించుకోవడానికి కారణాలు ఏంటి?
మొన్న డిసెంబర్ 6వ తారీఖు నాడు ఉచిత వాస్తు సలహాలకై సంప్రదించడం జరిగింది. సారు చూసి మాకు ఇంటికి వచ్చి సరిచేయాలని చెప్పారు. మేము నిన్న సాయంత్రం సార్ దగ్గరికి వెళ్ళి సార్ గారిని మా ఇంటికి ఆహ్వానించడం జరిగింది. సారు ఇవాళ ఉదయం మా ఇంటికి విచ్చేసినారు. సారు చెప్పినటువంటి మార్పులు చేర్పులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. సారు గారు అంజనం వేసి కరెక్ట్గా కొలతలతో నిరూపణ చేయడం జరిగింది. మేము మా ఇంటి కొలతలకు సారు గారు వేసిన అంజనం కొలతలు కరెక్ట్ వచ్చినాయి. మార్పులు చేర్పులు చెప్పినారు సారు. ఆ మార్పులు చేర్పులు చేయించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము గత 4 సంవత్సరాల నుంచి సారు గారి వీడియోలు చూడడం జరుగుతుంది. కానీ సారు గారు మాకు టైం సమయభావం కుదరకపోవడం వల్ల సారు గారిని వెళ్ళి కలవాలని చాలా రోజుల నుంచి అనుకొని మా బొమ్మర్ది వాళ్ళ ఇంటికి ముగ్గు పోయడం జరిగింది. సారు ఇప్పుడు దర్వాజల ముహూర్తము, కిటికీల ముహూర్తం వరకు వచ్చినప్పుడు సారు గారిని వాస్తు గురించి విషయాలు తెలుసుకోవాలనే దాంతోనే సారు గారిని కలవడం జరిగింది. సారు గారు ఇటువంటి శాస్త్రాన్ని పరిజ్ఞానాన్ని కలిగి ఉండడం తెలియకుండా సారు గారు అంజనం వేసి కరెక్ట్ ఖచ్చితమైన కొలతలతో మా ఇంటి యొక్క వాస్తును నిరూపణ చేయడం జరిగింది. సారు డిసెంబర్ 6వ తారీఖున ఉచిత వాస్తు సలహాలకు సంప్రదించడం జరిగినతో సారు గారు మా కొలతలను ఖచ్చితంగా నిరూపణ చేయడంతో సారు గారిని ఎలాగైనా మా ఇంటి వాస్తు చూపించుకోవాలనే ఉద్దేశంతో డబ్బులకు వెనుకాడకుండా సారు గారిని మా ఇంటికి పిలవడం జరిగింది. సారు గారు కూడా ఖచ్చితమైన కొలతలతో వాస్తు నిరూపణ చేయడం జరిగింది.
మీ సెల్ నెంబర్ చివరంగంలో కూడా మళ్ళీ డబల్ డబల్ సొంతగా మీ సెల్ నెంబర్ చెప్పబ్బా.
9848723821.
అయితే మనకేంటంటే నా పేరు దామోదర్ ANJANAM VAASTU జ్యోతిష్య నిపుణుడి విషయం మన చేసే లక్ష్యం లోకోపకారం మానవ సేవ మాధవ సేవ. 6వ తారీఖు నాడు వీళ్ళు వచ్చేసిళ్ళు. అయినా కూడా వీళ్ళు ఖర్చు పెట్టుకున్నారు రావచ్చు. ఏ వాస్తువులైనా పోవడానికి ట్రావెలానికి తప్పనిసరిగా ఖర్చు తీసుకుంటారు ఎవరైనా. వస్తా అంటే నీకు సలహా ఇచ్చినావు, నీకు చెప్తే అన్ని అగ్రి అయినా అంటే ఇక్కడ అంజనం అంటే చూడకుండా చెప్పి కొలతలు చెప్తాం.
అయిపోయినాయి సార్.
చెప్పిన తర్వాత డిఫాల్ట్ నైరుతిలో డిఫాల్ట్ వచ్చింది, గాలవకర నల్లబంధం నీటుకుంటూ వచ్చింది, ఈ రెండు డిఫాల్ట్ వచ్చింది అయితే దీన్ని మనం నివారణ అంటే ఈ నైరుతిలో మనం తీసేసుకుంటాం.
సార్.
తీసేసుకొని ఉత్తరంలో నాకు 4 ఫీట్ల 6 ఇంచులు వచ్చింది కాబట్టి ఇనుప మెట్లతోటి మనకు చక్కగా 2 ఫీట్లు 4 ఫీట్లతో చేసుకొని కిందనే సెప్టిక్ ట్యాంక్ కట్టుకుంటాం మెట్లలో పడకుండా.
సార్.
ఈ ఉత్తరంలో గల్మ ఇది తీసేసుకొని ఈ ఉత్తరంలో గేటు పెట్టి మనం దీన్ని సర్వ్ చేసుకుంటాం.
సార్.
ఇప్పుడు దక్షిణాగ్నేయం పెరిగింది కదా ఆ రోడ్డు, ఆ సీల్ చేసుకొని ఇక్కడ ఉప్పులమ్మని పెట్టుకుంటాం.
అవును సార్.
గ్రామదేవత దోషం వచ్చింది కదా మీకు, మీ కులంతరం సంబంధించింది, కులం సంబంధించి వచ్చింది కదా
ఉప్పులమ్మ తల్లి.
అది కూడా మీకు దోషం వచ్చింది కదా, దానివల్ల కూడా మనసు నిమ్మలంగా ఉంటుంటది.
సార్.
ఇప్పుడు ఇట్లా చెప్పిన దానికి నీకు 100కి 100% అగ్రి కనిపించిందా?
అనిపించింది సార్. 100కు 100% మాకు ఖచ్చితమైన పరిహారాలతో చెప్పడం జరిగింది. నాకు ఇప్పుడు వాస్తుకు సంబంధించిన ఈ దోషాలు తెలిసినాయి కాబట్టి ఇప్పుడు సారు మా ఇంటికి వచ్చి వాస్తు పరిహారం చెప్పడం జరిగింది. ఇక నుండి నాకు ఆర్థిక వృద్ధి జరుగుతుందని నేను ఆశిస్తున్నాను.
100కి 100% ఎవరికైనా జరుగుతుంది. ఓన్లీ మీ నక్ష తెచ్చుకొని మా ఆఫీస్ కాడికి వచ్చే ఉంటే ఆరత ఉచిత వాస్తులు మాకేం చెప్ప నాకు మొత్తం బయట తీస్తాం అట్లా చెప్పే వీళ్ళు వచ్చిండ్రు.
అవును సార్.
ఎందుకంటే నువ్వెవరు నేనెవరు తెలియదు, ఎప్పుడో చూసుకున్నావు పోయినావు, ఇట్లా ఉచితంగా వచ్చిన దాంట్లో చూసుకున్నారు కాబట్టి వీళ్ళకు నచ్చి తీసుకొచ్చుకున్నారు. ఎవరైనా కూడా గ్రహించండి, మనం చెప్పడము లోపాన్ని చెప్తాం, కొలతలు చెప్తాం, బాటెక్కన్నది వీధి పూట ప్రతి ఒక్కటి సమస్యలు చెప్తాం. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, గంట బిల్లు కొడితే బైబిల్ వస్తుంటే.